హాయ్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి వారాహి నవరాత్రులు అండి. ఈ నెల ఆషాఢ మాసంలో మొదలయ్యే నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారనమాట. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి దశమి వరకు చేసుకునే నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు ఇంకా వారాహి నవరాత్రులు అంటారు. సంవత్సరంలో 4 నవరాత్రులు ఉంటాయి. ఒకటి మనకు అందరికీ తెలిసిన దసరా నవరాత్రులు, తర్వాత వచ్చేసి చైత్ర మాసంలో వచ్చే చైత్ర నవరాత్రులు, అండ్ దాని తర్వాత 2 గుప్త నవరాత్రులు ఉంటాయండి. ఒకటి వచ్చేసి శ్యామల నవరాత్రులు, ఇంకొకటి ఆషాఢ మాసంలో చేసుకునే గుప్త నవరాత్రులు. ఇప్పుడు నేను ఈ వీడియోలో మనకి ఈ నెల 26 జూన్ 26 తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే గుప్త నవరాత్రుల గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ ఈ ఈ ఈ నవరాత్రులు ఎవరు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు, నియమాలు ఏంటి, పూజా పీఠం ఎలా పెట్టాలి, అమ్మవారికి నైవేద్యాలు ఏంటి, నియమాలు ఏంటి, 9 రోజులు దీక్షగా చేస్తే మనము అఖండ దీపం పెట్టొచ్చా, కలసం పెట్టొచ్చా, యంత్రాలు పెట్టి పూజ చేసుకోవచ్చా, లేదా రోజు చేసుకునేలాగా చేసుకుంటే మేలా, ఏది ఎలా చేసుకోవడం అనేది వివరంగా చెప్తానండి నాకు తెలిసింది నేను.
వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, సో that మీకు అర్థమవుతుందన్నమాట ఎలా చేసుకోవాలి, ఏం నియమాలు పాటించాలి అవన్నీ. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట, సో అయినా కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అన్ని వివరాలు అందిస్తున్నాను అనమాట ఇందులో, నాకు తెలిసినవి నేను తెలుసుకొని, సో మీరు నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో వారాహిదేవి ఎవరు, ఆమె ఎలా ఉద్భవించింది అనే వివరాలు కూడా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా గుప్త నవరాత్రులు అంటే ఏంటి, ఈ గుప్త నవరాత్రులు చేస్తే మనకి మనం ఎందుకు చేస్తాము, చేస్తే మనకి ఏంటి ప్రయోజనం అనేది కూడా తెలుసుకుందామండి. సో గుప్త నవరాత్రులని ఎందుకు అంటారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు గుప్త నవరాత్రులని ఎందుకు అంటారంటే, ఈ నవరాత్రులలో దేవిని రహస్యంగా పూజిస్తారు కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. గుప్త అంటే రహస్యము అని అర్థము. సాధారణ నవరాత్రులలో అందరికీ తెలిసిన దుర్గాదేవిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని పూజిస్తారు. కానీ గుప్త నవరాత్రులలో మాత్రం 10 మంది దేవతలను అంటే మహావిద్యలను రహస్యంగా తాంత్రిక పద్ధతులతో పూజిస్తారు. ఈ నవరాత్రులు సంవత్సరంలో 2 సార్లు వస్తాయి. ఒకటి మాఘమాసంలో, మరొకటి ఆషాఢ మాసంలో. ఈ 2 సమయాలలో దేవిని రహస్యంగా పూజించడం వలన ఈ నవరాత్రులకు గుప్త నవరాత్రులు అని పేరు వచ్చింది. సాధారణ నవరాత్రులలో లాగా అందరూ చూస్తుండగా కాకుండా ఈ నవరాత్రులలో దేవిని రహస్యంగా తాంత్రిక పద్ధతిలో పూజిస్తే మనకి మంచి జరుగుతుంది. దీనికి ప్రత్యేకమైన నియమాలు, పద్ధతులు ఉంటాయన్నమాట. గుప్త నవరాత్రులలో పూజించే 10 మంది దేవతలను మహావిద్యలు అని కూడా అంటారు. వీరికి సంబంధించిన మంత్రాలు, తంత్రాలు ఉంటాయి.
అవి ఏంటి అంటే మనము చాలా నిష్టగా, నియమంగా, శ్రద్ధ, భక్తి, మనసు, బుద్ధి, ఆత్మ అనేవి ఒకే ఒక లైన్లోకి తీసుకొచ్చి వాటి మీద చాలా ఫోకస్ పెట్టి ధ్యాసగా చదవాలి, చేయాలి. అందుకు ఈ పూజలు చేస్తున్నాము, ఈ నవరాత్రులు చేస్తున్నాము అని 10 మందికి చెప్పుకొని కూడా చేసుకోకూడదంట. ఇవి ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తే మనకి దాని ఫలితం అనేది అంత ఎక్కువగా వస్తుంది అనేది నానుడి. అందుకే వీటిని గుప్త నవరాత్రులు అంటారు. చేసుకునే వాళ్ళు కూడా మేము గుప్త నవరాత్రులు చేసుకుంటున్నాము అని ఎక్కడ వెల్లడించకూడదు అని అంటారు. ఈ గుప్త నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటి అంటే, ఈ నవరాత్రులలో దేవిని పూజించడం వలన అన్ని రకాల కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. 9 రోజులు అమ్మవారిని, వారాహిదేవిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో కొన్ని నియమాలు పాటించి అమ్మవారిని పూజిస్తే చాలా మేలు జరుగుతుందండి. అందరూ అంటూ ఉంటారు ఇంట్లో పెట్టుకోకూడదు, చేయకూడదు అని. బట్ తేలికగా చేసుకునేది అండ్ అందరూ చేసుకోగలిగేది ఎలా చేసుకోవాలో చెప్తానండి. అమ్మవారిది ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు అండి. లేదు విగ్రహం పెట్టుకోవాలి అంటే మన బొటనవేలు సైజ్ అంతనే పెట్టుకోవాలి. యంత్రాలు అవన్నీ ఇంకేమీ పెట్టుకోకూడదండి. అవి చేసుకోవాలంటే చాలా నిష్టగా ఉండాలి అండ్ ఇంట్లో కూడా చాలా శుచిగా శుభ్రంగా ఉండాలి. అండ్ ఫోటో కూడా లేదండి అంటే ఏ అమ్మవారి రూపమైన లక్ష్మీదేవి, కనకదుర్గమ్మ, అపరాజిత, ఇట్లా ఏ అమ్మవారు ఉన్నా కూడా మనము ఆ అమ్మవారి రూపమే అనుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. పీఠం పెట్టుకోవచ్చా అంటే సపరేట్గా పీఠం పెట్టుకొని కలసం పెట్టుకునేది ఉంటే కలసం పెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. లేదు అంటే నిత్య దీపారాధన చేసుకొని నిష్టగా మనం చేసే రోజు దీపారాధన చేసి అమ్మవారికి స్తోత్రాలు చదివి చేసుకోవచ్చండి. అలానే ఇంకా ఏంటి అంటే అఖండ దీపం పెట్టి చేసుకోవాలి. అఖండ దీపం పెట్టి చేసుకోవాలి. సపరేట్గా పీఠం పెట్టి చేసుకోవాలి. సపరేట్ పీఠంలో కలసం పెట్టుకొని చేసుకోవాలి, విగ్రహాలు పెట్టుకొని చేసుకోవాలి, యంత్రాలు పెట్టుకొని చేసుకోవాలి అనేది ఎలా అంటే సాధన చేయగా చేయగా, అంటే ఇంకా ఇప్పుడు కొత్తగా తెలుసుకుంటున్నాం కాబట్టి మెల్లగా స్టార్ట్ చేయాలన్నమాట. వెంటనే అంత దూరంగా వెళ్తే ఆ శక్తిని తీసుకోలేము, చిన్న తప్పిదం జరిగితే ఆ శిక్షని భరించలేము అనమాట. సో ఏంటి అంటే అమ్మవారిని మనం నిత్య దీపారాధన, నిత్యం పూజ చేసే చోటైనా పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీట అయినా పెట్టి పీట పెట్టే చోట శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. పరిశుభ్రంగా ఉంచుకొని ఆ ప్లేస్ని గోమయంతో శుభ్రం చేసి పసుపు నీళ్ళతో అలికి ముగ్గేసి దాని మీద పసుపు కుంకుమ వేసి పీట పెట్టి పీట పైన ఒక ఎర్రటి క్లాత్ వేసి దాని మీద వారాహి అమ్మవారి కానీ ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టాలి. పెట్టి దీపారాధన చేసుకోవాలి. అమ్మవారికి అమ్మవారికి ఎలా చేయాలి అంటే ఇంపార్టెంట్గా ఏంటంటే ఆమెకి తెల్లవారుజామున 4:30 లోపల పూజ చేసుకోవాలి. లేదు అంటే సాయంత్రం 7 తర్వాత చేసుకోవాలన్నమాట. ఆమె యాక్టివ్గా ఉండేది ఈ టైమ్స్లో అన్నమాట. తెల్లవారుజామున 4:30 లోపు పూజ చేసేసుకోవాలి. అండ్ పాడ్యమి రోజు అయితే అంటే మనము ఎప్పుడు సాయంత్రం పూజ చేసుకుందాం అనుకున్నా కూడా పొద్దున్నే పూజ చేసి అమ్మవారిని పొద్దున్నే ప్రతిష్ఠించేసుకోవాలి. సాయంత్రం నుంచి పూజ చేసేసుకోవాలండి. అలా చేయాలి. అమ్మవారికి సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలి అంటే పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ పూజ చేసుకొని మనం ఇంకా మనకు వచ్చిన స్తోత్రాలు చదువుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే అమ్మవారికి కొంచెం నియమాలు ఉంటాయన్నమాట. ఆమెకి మనము తల స్నానమే చేసి పూజ చేసే ముందు మళ్ళీ నోట్లోంచి దుర్వాసన రాకూడదు అనమాట. సో మళ్ళీ బ్రష్ చేసుకొని శుచిగా ఉండి కూర్చొని పూజ చేసుకోవాలండి. ఎలా అంటే అలా చేయకూడదు ఆమెకి. తెల్లవారుజామున చేస్తున్నా మళ్ళీ సాయంత్రం చేస్తున్నా మనం 2 పూట్ల పూజ చేస్తున్నా కూడా అమ్మవారికి చాలా నిష్టగా మాంసాహారం ఉండకూడదు ఇంట్లో. అండ్ భూశయనం చేయాలి. ఉపవాసం ఉండగలిగితే పూజ అయ్యే వరకు ఉపవాసం ఉండొచ్చు. లేదు అంటే పాలు పండ్లు తీసుకొని ఒక ఏకభుక్తం చేసి ఉండొచ్చండి. అంతేకాని నాన్ వెజ్ చేయడము, ఇష్టం వచ్చినట్లు ఉండడము, బ్రహ్మచర్యం పాటించాలండి. ప్రతిరోజు ప్రతి పాడ్యమి నుంచి దశమి వరకు చేయలేని వాళ్ళు ఒక రోజైనా చేయొచ్చండి. ఫస్ట్ డే అయినా చేయొచ్చు, లేదు పంచమి రోజైనా చేయొచ్చు, లేదంటే లాస్ట్ 3 డేస్ అయినా చేసుకోవచ్చు. ఏ ఒక్క రోజు చేసుకున్నా కూడా మనకే పుణ్యము, అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అఖండ దీపం పెట్టుకోవాలా పెట్టుకోవద్దా అంటే అది పెట్టుకొని సడన్గా మనకి అది కొండెక్కితే మాత్రం మనకి ఏదో దోషం ఉంది, అమ్మవారి ఏదో అనుగ్రహం లేదని మనమే అనుమానం పడి మనమే బాధపడతాం. సో దాని బదులు నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారికి ఏ ఏ రోజు ఏ ఏ అలంకరణ ఉందో అలా చేసుకొని ఆ అష్టోత్తరాలు అవన్నీ చదివి ఆ పూజలు చేసి అవి చదివి ఆ ప్రసాదం ఆమెకి ఆ ప్రసాదాలు పెట్టి ఒక టెంకాయ కొట్టుకుంటే చాలండి. నిష్టగా చేసుకొని మనము మంచిగా చేసుకుంటే చాలండి. అమ్మవారు మనల్ని తన కడగంటి చూపుతోటి మన జీవితాలన్నీ మార్చేస్తుంది. వారాహి అమ్మవారు 9 నవదుర్గాలలో ఏంటి అంటే మంత్రిని శక్తి కలిగిన అమ్మవారు అనమాట. అంటే ఏంటంటే సైన్యాధ్యక్షురాలు అనమాట ఆమె.
వారికి వెళ్తున్న అమ్మవారికి తిను మినిస్టర్ లాగా అనమాట. సో ఏంటి అంటే ఈ అమ్మవారికి మనం ప్రాణప్రతిష్ఠ చేసి నించోబెడతాము, 9 రోజులు చేద్దాము, మళ్ళీ లాస్ట్లో ఉద్వాసం చెప్తాము అనుకునే వాళ్ళకి నేను చేసే చిన్న మనవి ఏంటి అంటే, మనకి 4-5 సంవత్సరాల నుంచే ఈ అమ్మవారి వారాహి నవరాత్రుల గురించి చాలా గట్టిగా వినిపిస్తుంది అనమాట. అంతకన్నా ముందు మనం ఎక్కువ చేసుకునే వాళ్ళం కాదు కాబట్టి కొంచెం నిదానంగా వెళ్దాము. ఎందుకంటే వీళ్ళని మంత్రిని శక్తులు అంటారనమాట. వీళ్ళు చాలా ఉగ్రరూపంతో ఉంటారనే అంటారు. సో అలాంటప్పుడు మనం ఇంట్లో పెట్టి చిన్న తప్పిదం చేస్తే అవన్నీ శిక్ష, మనం బాధపడ్డము, అనుమానించడం ఎందుకు? సో నేనేమనుకుంటున్నాను అంటే అలా ఉద్వాసం చెప్పడము, ప్రతిష్ఠించడము, ప్రాణప్రతిష్ఠ చేయడము కంటే అమ్మవారిని నిత్య దీపారాధనలోనే పెట్టుకొని మనం ఒక చిన్న ఫోటో పెట్టుకోగలిగితే ఒక చిన్న ఫోటో పెట్టుకుంటే ఆ అమ్మవారికి చేస్తున్నాను పూజ అనే ఒక నమ్మకము, ఒక ధైర్యము వస్తుంది. ఆ ఫోటో కూడా పెట్టుకోవడము కొంతమందికి డౌట్ ఉంటే పెట్టుకోకుండా పర్వాలేదు. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో వారాహి అమ్మని లక్ష్మీ రూపంగా సేవిస్తారనమాట. అలాంటప్పుడు అమ్మవారికి నార్మల్ లక్ష్మీదేవి రూపంలోనే అమ్మవారు కనిపిస్తారు. సో ఏంటి అంటే ఇప్పుడు 9 మన కనకదుర్గమ్మ వారిలోంచి వచ్చిన 9 శక్తులే వారాహి కానీ, లేక శ్యామలాదేవి కానీ, ఇంకా కాళికామాత కానీ వీళ్ళందరూ కూడా ఆమెలోంచి వచ్చిన వాళ్ళు అనమాట. సో ఏంటి అంటే అమ్మవారి నుంచి వచ్చిన రూపాలే కాబట్టి అమ్మవారి శాంతి గుణం ఉంటుంది, అమ్మవారి కోపము, ఉద్రిక్తత అన్నీ వస్తాయి. సో అమ్మవారిని లలితాదేవినైనా కొలచొచ్చు, దుర్గామాతనైనా కొలచొచ్చు అలా పెట్టుకొని. సో ఎలా అయినా చేసుకోవచ్చు. ప్రత్యేకంగా వారాహి అమ్మవారి ఫోటోయే పెట్టుకోవాలి అనే నియమం ఏమీ లేదు. పెట్టుకున్న వాళ్ళు పెట్టుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి పూజ చేస్తున్నాం వారాహి అమ్మవారికి అని ఒక సంతృప్తి కలుగుతుంది అని అనుకునే వాళ్ళు పెట్టుకుంటారు. కొంతమందికి అనుమానాలు ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. నేను గత 2 సంవత్సరాలుగా చేసుకుంటున్నానండి. నేను లక్ష్మీదేవిని, కనకదుర్గమ్మ వారిని పెట్టుకొనే చేసుకున్నాను అనమాట. వాళ్ళిద్దరు ఫోటోలు. ఇంకా నేను శ్యామల నవరాత్రులు కూడా చేస్తాను. అప్పుడు ఏంటంటే శ్యామలాదేవిని తెచ్చుకున్నాను. ఎందుకంటే సరస్వతీ దేవి యొక్క మంత్రిని స్వరూపం కాబట్టి శ్యామల అమ్మవారిని తెచ్చిపెట్టుకున్నాను. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అలా చేసుకుంటే ఏంటంటే అమ్మవారి కరుణా కటాక్షాలు పిల్లల పైన, వాళ్ళ చదువు పైన ఉంటుంది అని అమ్మవారు అనుగ్రహిస్తారు అని. సో వారాహి అమ్మవారి మాత్రం తెచ్చుకోలేదన్నమాట నేను. సో నేను అలా చేసుకుంటున్నాను, మీరు అలా చేసుకోండి అని కాదు, బట్ ఎందుకు అని భయపెట్టడం ఎందుకు, ఎందుకు మనకు మనమే అనుమానం క్రియేట్ చేసుకోవడము. Let's simplify life. So నేను అలానే కనకదుర్గ అమ్మవారిని, లక్ష్మీదేవిని, ఇట్లా శ్యామల అమ్మవారిని ముగ్గురిని పెట్టి, లేదంటే ఇద్దరినైనా పెట్టి చేసుకుంటాను అనమాట ప్రతి సంవత్సరం.
ఒక సంవత్సరం అఖండం పెట్టేసుకున్నాను. కానీ తర్వాత సంవత్సరం నుంచి నేను కూడా పెట్టుకోవడం మానేసాను అనమాట. తర్వాత సంవత్సరం చేసుకోలేదు. ఇంక ఈ సంవత్సరం చేసేటప్పుడు ఏంటంటే తెల్లవారుజామున నేను పీట పెట్టేసుకుంటానండి. అంటే అమ్మవారిని నించోబెట్టేసుకుంటాను. దేవుని గుట్లోనే పెట్టేసుకొని అక్కడే నిత్య దీపారాధన చేసేటప్పుడే పంచోపచారాలు చేసి అమ్మవారి అష్టోత్తరము, అమ్మవారి కవచము అన్నీ చదువుకొని వారాహి అమ్మవారివే చదువుకొని కవచము, అష్టోత్తరము, ద్వాదశ నామాలు చదివిన తర్వాత ఆ రోజు ఏ రూపంలో ఉందో అమ్మ, అట్లా చంద్రఘంట అట్లా అట్లా ఉంటాయి కదా. అలానే ఎలా అయితే మనకి శరన్నవరాత్రుల్లో ఒకరోజు సరస్వతీదేవి, ఒకరోజు లక్ష్మీదేవి, ఒకరోజు అన్నపూర్ణాదేవి, సో అలానే ఇప్పుడు కూడా అనమాట. అలానే ఆ అష్టోత్తరాలే చదువుకొని అమ్మవారికి ఆ రోజు చేసే ప్రసాదాన్ని నేను నివేదన చేసుకుంటాను అనమాట. అది ఒకటి. అది అలా చేసుకుంటే ఎలా ఉంటుంది అంటే మనకి మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఏంటంటే నిత్య దీపారాధనలో మనకి మంత్రాలు కొంచెం ఎక్కువ చదువుతాం అంతే తప్ప ఇంకేది దోషం ఉండదు. అమ్మవారు ఏంటి అంటే మనము నిష్టగా చేసుకోవాలి అనుకున్నప్పుడే నియమాలు అవన్నీ పాటించాలని బాగా మనము అమ్మవారి ఫోటో పెట్టుకొని, విగ్రహం పెట్టుకొని, కలసం పెట్టుకొని, అఖండ దీపం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక గురువుని సంప్రదించాలి. గురువుని సంప్రదించి వారి ఆధ్వర్యంలో లేకపోతే వారి పర్యవేక్షణలోనే ఇది చేసుకుంటే ఆ శక్తిని కానీ ఆ దోషాన్ని కానీ తట్టుకునే శక్తి మనకు వస్తుంది. సో వాళ్ళకైతే ఐడియా ఉంటుంది అనమాట, ఎలా పెట్టుకొని చేసుకోవచ్చు, ఎలా చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి అని. ఏ దేవత కూడా మనల్ని శిక్షించాలి అనుకోదండి. కాకపోతే ఏంటంటే చేసే పొరపాట్ల వల్ల మనం లలిత సహస్రనామంలోనే కాదు ఎక్కడైనా కూడా ఒక చిన్న మంత్రము ఒక అక్షరం తప్పు చదివితే దాని అర్థమే ఎలా మారిపోతుందో ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. మనము ఏదైనా చిన్న పొరపాటు చేస్తే వాళ్ళు ధ్యానంలోనే ఉంటారు. వాళ్ళ ధ్యానంకి భంగం అయితే వాళ్ళకి కోపం వస్తుంది. అలా అనమాట. ఆ ఒక్క చిన్న లాజిక్ అనమాట ఇది. సో అమ్మవార్లని ఉన్న చోటనే ఉంచి ప్రశాంతంగానే ఉంచి మనం ప్రశాంతంగా వాళ్ళకి పూజ చేసుకొని అలా చేసేసుకుంటే చాలన్నమాట. అంతకు మించి ఏమీ కోరుకోరు వాళ్ళు. ఎలా చేసుకున్నా నమ్మకంగా, భక్తిగా, శ్రద్ధగా, దేవుడి మీద ప్రేమతో చేసుకుంటే చాలండి, అంతే. ఏమీ అడగరు అమ్మవార్లు. మన కోరిక చెప్తే వింటారు, తీరిస్తే వీళ్ళు బాగుపడతారంటే తీరుస్తారు. లేదు ఈ కోరిక తీర్చడం వల్ల వీళ్ళకి ఇంకా కష్టాలు అయితే, లేకపోతే వీళ్ళ జీవితం ఏమైనా పాడవుతుంది అంటే అది చెయ్యరనమాట. మనకి ఏది అవసరమో మన జీవితంలో మనం ముందుకెళ్ళడానికి, మనం బతికి ఉండడానికి ఏది అవసరమో దేవుళ్ళు అనేవాళ్ళు అదే చేస్తారు. మనం ఎంత మొక్కున్నా ఏది చేసినా మన రాతలో లేనిది రాదు.
వారాహి కవచం, వారాహి అష్టోత్తరం, వారాహి శతనామావళి లేదంటే వారాహిదేవి ద్వాదశ నామాలు చదివిన తర్వాత
అష్టోత్తరం అవన్నీ చదువుకొని, వీలుంటే లలిత సహస్రనామం చదువుకొని, ఏదైనా దేవి ఖడ్గమాల ఏదైనా కూడా చదువుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా అమ్మవారికి ధూపం అంటే మహాప్రీతి. ఎంత ధూపం వేస్తే అంత ప్రసన్నం అవుతారనమాట అమ్మవారు. ఆ ఒక్క విషయం కూడా గుర్తుపెట్టుకొని ధూపం వేయండి. అమ్మవారికి ఎంత ధూపం వేస్తే అంత మంచిదన్నమాట. అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత షోడశోపచారాలు చేసిన తర్వాత మనము ఏంటంటే అంగపూజ చేయాలి. అంగపూజ అవన్నీ చేసిన తర్వాత అమ్మవారి స్తుతి ఉంటుంది, వారాహి స్తుతి. అది చాలా చిన్నగా ఉంటుంది, అది చేయాలి. ఆ తర్వాత వారాహి అష్టోత్తరం, వారాహి శతనామావళి, వారాహి కవచము అవన్నీ చదివి లలిత సహస్రనామము, దుర్గా దేవి ఖడ్గమాల ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. ఇవేవి కుదరట్లేదు, చదవలేము అంటే అమ్మవారివి 16 నామాలు ఉన్నాయి, అవైనా చదువుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదన్నమాట. కుంకుమతో పువ్వులతో అమ్మవారిని అర్చన చేసుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఇంకో చిన్న విషయం ఏంటి అంటే లలితా సహస్రనామం చదివినా చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే వారాహి అమ్మ లలిత అమ్మవారి అహం, నేను అనే అహం నుంచి వచ్చిన వారే అన్నమాట. అందువల్ల లలితాదేవి తనలోంచి తననే సృష్టించుకున్న శక్తి కాబట్టి లలిత సహస్రనామం చదువుకున్న చాలా పవర్ఫుల్ ఉంటుందన్నమాట. అండ్ అమ్మవారికి ప్రతిరోజు బెల్లం పానకం పెడితే చాలా మంచిది. ఇంకా వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకుంటే రోజు ఒక అన్నం ప్రసాదం పెట్టాలన్నమాట. పులిహోర, దద్దోజనము, బెల్లం పరమాన్నము, ఇంకా అట్లనే కట్టె పొంగలి, అట్లాంటివన్నీ పెట్టాలన్నమాట. ఇలాగే 9 రోజులు దీక్షగా చేసుకున్న తర్వాత లాస్ట్ డే ఉద్వాసన చెప్పాలన్నమాట. ఆ ఉద్వాసన చెప్పేటప్పుడు మంత్రం పఠిస్తూ పీటను పట్టుకొని 3 సార్లు కదపాలి. అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మవారికి చీర, రవిక, గాజులు ఇవన్నీ సమర్పించాలి. ఇంటికి ఎవరన్నా అతిథి వస్తే మనము పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా బ్లౌజ్ పీస్ ఎలా ఇస్తామో అమ్మవారిని కూడా అలానే ఇచ్చి సాగనం. ఒక విషయం ఏంటి అంటే నవరాత్రులు ఒక దీక్షగా చేయాలి అనుకుంటే ప్రతిరోజు ఒకే టైంకి పూజ చేయాలి. ప్రతిరోజు మిస్ అవ్వకుండా చేయాలి. ఒకరోజు చేసి ఒకరోజు చేయకుండా కష్టం అండి. చేస్తే దీక్షగా 9 రోజులు చేయాలి. చేసేటప్పుడు సాత్విక ఆహారం, బ్రహ్మచర్యం, భూశయనం, అబద్ధాలు ఆడకూడదు, వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పకూడదు, నోటి దుర్వాసన రాకుండా చూసుకోవాలి. ఎప్పుడు అమ్మవారిని ధ్యానిస్తూ ఉండాలి, జపం చేస్తూ ఉండాలి. ఎంత మౌనంగా ఉంటే, ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. స్త్రీలకి పూజ స్టార్ట్ చేసిన తర్వాత బయట చేరాల్సిన పరిస్థితి వస్తే ఏం చేయాలి అంటే ఆ 4 రోజులు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ 4 రోజులు ఇంట్లో ఎవరితో అయినా, హస్బెండ్తో అయినా, పిల్లలతో అయినా, ఎవరితో అయినా దీపం పెట్టించి బెల్లం పానకం నైవేద్యం పెట్టిస్తే సరిపోతుంది. ఈ పూజని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తే వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత పెరిగి అన్యోన్యంగా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇద్దరు కలిసి చేస్తే పుణ్యం కూడా చాలా త్వరగా వస్తుంది అని అంటారు. ఇంతకీ వారాహి అమ్మని పూజిస్తే ఏం వస్తుంది? మన ఋషులు మునులు చెప్పింది ఏంటంటే లలిత అమ్మవారి యొక్క అహం అంటే నేను అనే అహం నుంచి వచ్చింది కాబట్టి వారాహి అమ్మని పూజిస్తే మనలో ఉన్న అహంకారం కూడా తొలగిపోతుంది అని, అహంభావం తీసేస్తుంది అమ్మవారు. ఇంకా ఏంటంటే కష్టాల్లో కూరుకుపోయిన వాళ్ళకి, భూ వివాదాలు ఉన్న వాళ్ళకి, లీగల్గా ధర్మబద్ధంగా ఉండి వాళ్ళవన్నీ ఆక్రమించిన వాళ్ళకి, భూములు ఆక్రమించి పొలాలు ఆక్రమించిన వాళ్ళకి ఈ అమ్మవారిని పూజిస్తే వాళ్ళ భూమి వాళ్ళకి ధర్మబద్ధంగా ఉన్నది వాళ్ళది వాళ్ళకి చేకూరుతుందన్నమాట. భూ సంబంధిత సమస్యలన్నీ అమ్మవారు తీరుస్తారు. ఎందుకంటే భూమిని మోసిన వరాహస్వామి యొక్క ప్రకృతి రూపమే వారాహి అమ్మ అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యమైనది శత్రునాశనం. మనం ఎవరికి ఏ అన్యాయం చేయకపోయినా, ఎవరి జోలికి మనం వెళ్ళకపోయినా, మనం జీవితంలో కష్టపడి మనంతటా మనం కొంచెం ఎదుగుతున్నా, ముందుకు వెళ్తున్నా కూడా చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా మన చుట్టాలు, మనకు తెలిసిన వాళ్ళు కూడా కొంచెం మన గురించి కుళ్ళుకుంటారు కదా, అండ్ చెడు ప్రచారం కూడా చేస్తారు కదా. అలా ఎవరైనా మనల్ని మన మీద బురద చల్లి మనల్ని కించపరచాలి, మనల్ని తక్కువ చేయాలి అని చూసే వాళ్ళ నుంచి మనకి అమ్మవారు రక్షిస్తుంది అనమాట. మనమే వెళ్ళి వెంటనే ఆవేశపడి గొడవపడి లేకపోతే మనమేం వాటికి పగ తీర్చుకునే అంత పగ ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదనమాట. మనం దైవత్వంలో ఉండి దైవ మార్గం ఎన్నుకున్న తర్వాత సాత్వికంగా ఉండి ఓపికగా ఉండాలి. ఓపికగా ఓర్పుగా ఉండి దేవుడే చూసుకుంటాడని ఆ నమ్మకంతో దేవుడి పైన వదిలేస్తే శీఘ్రంగా మనకి జరిగిన దానికన్నా రెట్టింపుగా వాళ్ళకి అవుతుంది అనమాట. అదే మనము వాళ్ళని అన్నారు కదా అని మనం వెంటనే నోరు పారేసుకుని అంటే అక్కడికి సరిపోతుందంట. దేవుడు కూడా మధ్యలోకి వచ్చి మనకు సహాయం చేయడనమాట. సో ఎప్పుడైనా కూడా ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా మనల్ని అకారణంగా మన ప్రమేయం లేకుండా మనల్ని నిందించిన, ద్వేషించిన, మనల్ని తక్కువ చేసి చూసినా, మన మీద బురద జల్లాలని చూసినా కూడా మనము ఓపికగా ఉండి దేవుణ్ణి నమ్ముకొని ఉంటే ఆ దేవుడే కాపాడతాడు మనల్ని. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడే గెలిచి చూపిస్తాడనమాట.
అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారే వాళ్ళని చూసుకుంటుంది. ఆ తర్వాత ముఖ్య ప్రయోజనం ఏంటి అంటే అమ్మవారు సస్యదేవత. అమ్మవారి చేతిలో నాగలి, రోకలి ఉంటాయి. పంటకి సంబంధించిన వస్తువులన్నీ అమ్మవారి చేతిలో ఉన్నాయి. అమ్మవారిని పూజిస్తే గనక మన పంటలు అవన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటాయి. రైతులకి వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది అన్నమాట. పొలాల్లో, పంట పొలాల్లో అమ్మవారి ఫోటో పెట్టుకొని రెండు పూలు పెట్టి, ఒక పండు పెట్టి, ఒక దీపం వెలిగిస్తే అమ్మవారు పొంగిపోయి మన భూమిని సస్యశ్యామలంగా ఉంచి మన జీవితాల్లో అన్ని రకాలైన బాధల్ని తొలగించి మనకి శుభాలు చేకూరుస్తుంది. లాభాలు లబ్ధి పొందడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ తర్వాత ముఖ్యమైన ప్రయోజనం ఏంటి అంటే అమ్మవారిని పూజించడం వల్ల కానీ ఏంటి అంటే ఎవరైనా మన మీద చెడు ప్రయోగం చేశారు అన్నా, అదే బ్లాక్ మ్యాజిక్ అట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవి చేశారు అంటే దానికి వేలు లక్షలు ఖర్చు పెట్టి ఎక్కడికో వెళ్ళి రెమెడీస్ చేసి అవి పోగొట్టుకోవడానికి డబ్బులన్నీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వారాహి అమ్మవారిని పూజిస్తే, రోజు రోజు పూజిస్తే ఆ ఒక్క అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు చాలు. ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ కానీ ఏదైనా కూడా చెడుపు కానీ లైక్ అన్నీ తీసేస్తారనమాట అమ్మవారు. వారాహి అమ్మవారు దండనా దేవత, అంటే లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు అన్నమాట. అమ్మవారి పూజ శ్రద్ధగా చేస్తే మనకు జరిగిన ఎటువంటి చెడైనా కూడా ఏదైనా కూడా అమ్మవారు తాట తీసేస్తుంది అనమాట. ఎందుకంటే ఆమె దండనాయకి, లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలు అన్నమాట. అమ్మవారిని పూజించడం వల్ల మనకు వచ్చే ఇంకొక ప్రయోజనం ఏంటి అంటే అంతు చిక్కని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా మీకు అంతా బాగానే ఉంది, ఏం రోగం లేదమ్మా అని అంటారు కదా. అలాంటి అంతు చిక్కనివి దీర్ఘకాలిక రోగాలు ఉంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజిస్తే ఆమె దయ ఉంటే ఎలాంటి రోగమైనా ఆమె తీసేస్తుంది అనమాట. ఏ పూజ చేసినా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నా కూడా అమ్మవారి దయ కోసం, అమ్మ ప్రేమ కోసం పూజ చేస్తే అమ్మ అన్నీ ఇస్తారనమాట. అమ్మకి మన మీద ప్రేమ కరుణ కలిగాయి అంటే ఆమెను ఇంకా ఆమెకి మనం దగ్గర అవ్వడము చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి దగ్గర అయితే మనం అడగకుండానే అన్నీ ఇచ్చేస్తారనమాట అమ్మ. అంత దయా కరుణామూర్తి అనమాట అమ్మ. అమ్మవారి అనుగ్రహం కోసం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం కరుణా కటాక్షాలు ఉంటే మనల్ని ఎవరు ఆపలేరు. మన జీవితం చాలా బాగుంటుంది. మనం కోరికలు పెట్టుకొని పూజ చేసే కంటే అమ్మ మీద ప్రేమ దయ, అమ్మ ప్రేమ కోసం చేస్తే అమ్మకే తెలుసు అనమాట మనకి ఏ కర్మ కరిగించాలో, ఏ ఏ ఎలా ముందుకు నడపాలో, మనకి ఏది ఇస్తే మన జీవితం బాగుంటుంది, ఏ కోరిక తీర్చకపోతే మనం ఇంకా బాగుంటామో అమ్మకు అన్నీ తెలుసు అన్నమాట. అమ్మ ప్రేమ దయ కోసం చేయండి. ఇదండి నేను తెలుసుకున్నది. అందరికీ అమ్మవారి వారాహి అమ్మ దయ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి.